ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క ఫలితాలు చెప్పబోతున్నాను. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములు తులారాశి. ఇప్పుడు విళంబనామ సంవత్సరంలో తులారాశి వారి యొక్క గ్రహగతులను పరిశీలించగా ఈ సంవత్సరం తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తులారాశి వారికి నిరంతరము శ్రమయే జీవనముగా సాగుతుంది ఈ సంవత్సరం. ఏ పని చేసినను ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయటం సూచింపబడినది. కుటుంబ ఆర్థిక వ్యవహారములు నిదానముగా చక్కబడుచుండును. అట్లాగే సోదర బంధువర్గము నుండి కొంత సహాయ సహకారములు అందుచుండును. గృహమునందు కొన్ని చికాకులుండినను కొన్ని దైవకార్యాలు చేయటం వలన అన్ని రకాలుగా ఇబ్బందులు తొలగిపోవును. ఈ తులారాశి వారు ఈ సంవత్సరం పుత్ర సంతానము ద్వారా కొంత అభివృద్ధిని సాధించుదురు. కోర్టు విదేశీ వ్యవహారాలు కొంత ధనం ఖర్చు చేయడం వలన ఆ విషయాలలో విజయాన్ని తప్పక సాధిస్తారు. జీవిత భాగస్వామితో అన్ని రకాల పనులను కూడా చక్క చక్కబెడతారు ఈ సంవత్సరం. ఆకస్మిక ప్రయాణాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఈ సంవత్సరం తప్పనిసరిగా చేస్తారు. గతంలో నిలిచిపోయిన స్థిరాస్తి వ్యవహారాలు ఈ సంవత్సరం చివరిలో సంపూర్ణమవుతాయి. ఈ తులారాశి వారికి వ్యవసాయ రంగంలో ఉన్నవారికి వ్యవసాయదారులకు పంటలు సామాన్యముగా చేతికందును. విద్యార్థులు విద్య నిమిత్తము విదేశాలకు తప్పనిసరిగా ప్రయాణించెదరు. అట్లాగే ఫైనాన్స్ రంగంలో వారికి, బ్రోకర్లకు, అట్లాగే పెట్టుబడిదారులకు ఈ సంవత్సరం ఆదాయము అంతంత మాత్రముగానే ఉండును. ఫ్యాన్సీ, కిరాణా, వస్త్ర వ్యాపారులకు ఈ సంవత్సరము ఆదాయము తగ్గ ఖర్చు కనపడును. సినీ రంగము వారికి, కళారంగము వారికి ఇతర ప్రోత్సాహమైనటువంటి అవార్డులు లభించును. డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లకు ఆదాయము ఈ సంవత్సరము అధికముగా నుండును. కంప్యూటర్ రంగం వారికి ఈ సంవత్సరము పెద్ద అనుకూలముగా కనిపించట్లేదు. రాజకీయ నాయకులు తమ పదవులను జాగ్రత్తగా చూచుకొనడం ఎంతో అవసరం. ఈ రాశి స్త్రీలు ఇతరుల సహాయము వలన కొంత ధనాన్ని ఆర్జిస్తారు ఈ సంవత్సరం. ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో తులారాశిలో ఉన్న నక్షత్రరీత్యా వారి వారి ఫలితాలను తెలియజేస్తున్నాము.
చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములకు ఈ సంవత్సరం వీరు వివాహాది శుభకార్యములకు ఎంతో అధికముగా ఖర్చు చేయుచుండును. అట్లాగే స్థానచలనం అంటే స్థల మార్పిడి తప్పనిసరిగా జరుగును. రుణ ప్రయత్నాలు కొంత ఆలస్యంగా ఫలిస్తాయి. రుణ ప్రయత్నాలు కొంత ఆలస్యంగా ఫలిస్తాయి. అట్లాగే కొంత ఆరోగ్య భంగములు ఏర్పడుచుండును. ఇప్పుడు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల యొక్క ఫలితాన్ని చెప్పుచున్నాను. ఈ సంవత్సరం ఈ నక్షత్రము వారికి కుటుంబ సమస్యలు పరిపూర్ణముగా పరిష్కారమగును. అట్లాగే ఆకస్మిక ధనలాభంతో కొంత అప్పులను తీరుస్తారు. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్య భంగములు ఏర్పడుచుండును. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. బంధుమిత్రులను ఎంతో ఆనందంతో ఈ సంవత్సరం వారితో గడుపుతారు. ఇప్పుడు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల వారి యొక్క ఫలితాలను చెప్పుచున్నాను. ఈ సంవత్సరం ఈ నక్షత్రం వారికి కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. ధనధాన్యాభివృద్ధి బాగుంటుంది. అట్లాగే విద్యార్థులు ఈ సంవత్సరం ఉన్నత విద్యను అభ్యసిస్తారు. ప్రయత్నాలు ఫలిస్తాయి. అట్లాగే ప్రయత్నాలు ఫలిస్తాయి. అట్లాగే ప్రయాణాలు సానుకూలంగా అన్ని రకంగా వీరికి కలిసి వస్తుంది ఈ సంవత్సరం. ఇప్పుడు విళంబినామ సంవత్సరంలో తులారాశిలో జన్మించిన వారి వారి నక్షత్ర పాదాలను బట్టి వారు చేయవలసిన రెమెడీస్ని చెప్పబోతున్నాను. చిత్తా నక్షత్రం మూడవ పాదం జాతకులకు గురు రాహువులకు, చిత్తా నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి కేతుగ్రహానికి, స్వాతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి రవి శుక్రులకు, స్వాతి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి రవి శుక్రులకు, స్వాతి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి చంద్ర గురులకు, స్వాతి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి బుధ శనులకు, అట్లాగే స్వాతి నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారికి గురు రాహువులకు, విశాఖ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారికి రవి శుక్రులకు, అట్లాగే విశాఖ నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారికి చంద్ర గురులకు, అట్లాగే విశాఖ నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి శని రాహులకు జపదాన హోమాది తర్పణాదులు చేయించడం వలన ఈ సంవత్సరం వీరికి సానుకూలంగా ఫలితాలు కలుగుచుండును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మనీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.